Hi hello viewers, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నేను బాబు తమ్ముడు ముగ్గురం అయితే టౌన్లోకి వచ్చేసాం. నాకు చిన్న పని అయితే ఉన్నింది, ఆ పని చూసుకొని ఇంకా టౌన్లోకి అయితే వెళ్తున్నాను. Venkatagiri పోలేరమ్మ జాతరకి స్ట్రీట్ shopping అయితే పెట్టారు కదా, ఇంకా అదంతా అయితే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఒక దగ్గర అయితే ఆగాను ఫ్రెండ్స్. ఇక్కడైతే కీ చైన్స్ అమ్ముతూ ఉన్నారు. కీ చైన్స్ పైన నేమ్స్ కూడా రాస్తారంట. సో ఇక్కడైతే ఆగి మా బైక్కి ఒక కీ చైన్ అయితే తీసుకుందామని ఇంకా చూస్తూ ఉన్నాను. కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, కీ ఆర్గనైజర్స్ కూడా ఉన్నాయి friends. Welcome to home, sweet home, జై గణేష, ఇంకా ఓం నమ శివాయ, బెస్ట్ ఫ్రెండ్స్, అలా నేమ్స్తో కీ ఆర్గనైజర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి కొన్ని ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి friends. Love for ever, best couple, sweet couple అని కొన్ని ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. వీటిపైన కూడా నేమ్స్ అయితే రాసిస్తారంట. ఇంకా ఈ ఫ్రేమ్స్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అయితే చెప్తా ఉన్నారు. ఇంకా కీ చైన్ వచ్చేసి నేమ్ రాస్తే ఫిఫ్టీ, నేమ్ రాయకుండా తీసుకుంటే థర్టీ రూపీస్ అయితే చెప్పారు. ఇంకా నేనైతే ఒక కీ చైన్ సెలెక్ట్ చేసుకొని దానిపైన మా బాబు నేమ్ అయితే రాపిస్తూ ఉన్నాను. సో ఇక్కడున్న కలెక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. బాబు నేమ్ అయితే స్పెల్లింగ్స్ ఒక పేపర్లో రాసిచ్చేస్తే మనం ఇంకా వాళ్ళైతే ఆ లెటర్స్ తీసుకొని కీచైన్ పైన అయితే సెట్ చేసి ఇచ్చేసారు. సో చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే బాబు నేమ్ కీచైన్ పైన. మీకు చూపిస్తాను లాస్ట్లో, ఇంటికి అయితే వెళ్ళి క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా ఈ బాక్స్లో అయితే చూడండి లెటర్స్ అయితే వేసి పెట్టుకున్నారు ఏబిసిడీలు. ఒక్క దాంట్లో ఒకటి, ఏ ఒక దాంట్లో, బి ఒక దాంట్లో, సి ఒక దాంట్లో, అలా సపరేట్గా వేసి పెట్టుకున్నారు. నేనైతే ఒక ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, బెస్ట్ కపుల్ అని నేమ్తో ఉంది. సో దానిపైన ఇంకా నా నేము హస్బెండ్ నేమ్ అయితే రాయిస్తూ ఉన్నాను. చూడండి ఒక పేపర్లో అయితే ఇద్దరి నేమ్స్ అయితే రాసిచ్చేసాను స్పెల్లింగ్స్తో. ఇంకా ఆ లెటర్స్ అయితే వెతుక్కొని అంకుల్ అయితే దీనిపైన సెట్ చేస్తూ ఉన్నారు. టూ హండ్రెడ్ అయితే చెప్పారు ఫ్రెండ్స్ ఈ అంకుల్ అయితే ఈ ఫ్రేమ్ పైన నేమ్స్ అయితే సెట్ చేసి ఇవ్వడానికి. ఇంకా నేనైతే హండ్రెడ్ రూపీస్కి అడిగాను, లేదమ్మా వన్ ట్వంటీ రూపీస్ ఇవ్వు అన్నారు. సరే అని ఇంకా వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చేసి ఇంకా నాకు నచ్చిన ఫ్రేమ్ పైన నా నేము మా హస్బెండ్ నేమ్ అయితే రాపిచ్చి తెచ్చుకున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్ అది మాత్రం.
నేనైతే ఎప్పుడూ ఇలాంటివి పర్చేస్ చేయలేదు. సో ఈసారి ఎందుకో నాకైతే అది చూడగానే నచ్చింది. దానిపైన నా నేమ్, హస్బెండ్ నేమ్ కూడా రాపించుకుంటే చాలా బాగుంటుంది కదా అనిపించింది, అందుకని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ షాప్ వచ్చేసి చూడండి, కొత్త బ్రిడ్జ్ దిగగానే సో రైట్ సైడ్లో అయితే పెట్టుకో ఉన్నారు కీ చైన్స్ పైన నేమ్స్ అయితే రాస్తూ. కీ చైన్స్ కలెక్షన్ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, డిఫరెంట్ వెరైటీస్తో. ఈ కీ చైన్ ప్రైస్ ఇంకా ఈ ఫ్రేమ్ ప్రైస్ కూడా నాకు రీజనబులే అనిపించింది, అందుకనే తీసుకునేసాను. చూడండి చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి స్ట్రీట్ shopping వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కీ చైన్ అంతా తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని shopping చేశాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఈ స్ట్రీట్ షాపింగ్లో ఏమేమి వచ్చాయి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా కీ చైన్ నేను సెలెక్ట్ చేసుకున్న ఫ్రేమ్ రెండు అయితే తీసుకొని మేమైతే ఇంటికి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళి నేనైతే క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఈ Venkatagiri కొత్త బ్రిడ్జ్ పైన కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి చూడండి. Flower vases, hand bags, tattoos వేస్తూ ఉన్నారు. ఇంకా స్టీల్ సామాన్, ఇంకా కప్స్ అన్నీ అయితే పెట్టి రీజనబుల్ ప్రైసెస్లోనే సేల్ చేసేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూడండి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అవైతే షీట్ వచ్చి ట్వంటీ రూపీసే అంట. సో సిక్స్ అయితే వస్తూ ఉన్నాయి ప్లక్కర్స్ అయితే ట్వంటీ రూపీస్కి రీజనబుల్ ప్రైసెస్తో అయితే సో బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడడానికి. ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అయితే చూడండి హండ్రెడ్కి ఫోర్ అంట. ఇంకా ఫ్లవర్ వాజెస్ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అయితే చెప్తా ఉన్నారు. సో ఈ స్ట్రీట్ shopping మొత్తం almost two hundred hundred fifty లోపే వచ్చేస్తూ ఉన్నాయి రీజనబుల్ ప్రైసెస్తో. ఎవరైనా shopping చేయాలంటే సో ఈ poleramma jathara స్ట్రీట్ shopping అయితే బెస్ట్ ఫ్రెండ్స్. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి స్వీట్స్ కూడా అమ్మేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ టైము నేను వెళ్ళింది. సో జనాలు అయితే కొంచెం తక్కువ ఉన్నారు, ఎండ కదా. సో ఎండంతా తగ్గిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఫుల్ జనాలు అయితే వచ్చేస్తారు. ఇంకా మిగతా షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తారు. ఇంకా నేనేం shopping చేశాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి వెళ్ళి నేను తీసుకున్న కీ చైన్ ఫ్రేమ్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా కీ చైన్ వచ్చేసి మన బైక్కి అయితే వేసేద్దామని ఇంకా బైక్ అయితే వేసేసాను చూడండి.
ఇంకా ఫ్రేమ్ వచ్చేసి టీవీ పైన అయితే పెట్టుకుంటే బాగుంటుందని ఇంకా టీవీ పైన అయితే పెట్టేశాను ఆ ఫ్రేమ్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ, ఫ్రేమ్ ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి friends. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.